హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్, వింటున్నారా నా పాటలు? ఈ రోజైతే అమ్మవారికి సంబంధించిన 3 రకాల హారతులతో మీ ముందుకు వచ్చాను. వరలక్ష్మి వ్రతం ఇంకా మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళు తప్పకుండా ఈ 3 హారతుల్ని పూజలో భాగంగా పాడుకోవాలి. అద్భుతమైన ఫలితాల్ని అమ్మ మీకు ఇస్తుంది. చాలా చక్కని గానంతో, ఈజీ లిరిక్స్తో అండ్ తెలుగు లిరిక్స్తో ఉన్నాయండి పాటలన్నీ కూడా. మొదటిది వచ్చేసి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, రెండవ పాట వచ్చేసి మంగళగౌరికి శ్రీమతులు, మూడవ పాట వచ్చేసి కర్పూర హారతి. కర్పూర హారతి ఇదిగో శ్రీ లక్ష్మీదేవి నీకు. 3 పాటలు కూడా చాలా అద్భుతంగా తెలుగు లిరిక్స్తో మీకోసం పోస్ట్ చేస్తున్నానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా 3 పాటలు పూర్తిగా వినేసేయండి. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి జై మాత అని కామెంట్ చేయండి, మరో 10 మందికి షేర్ చేయండి. ఇప్పుడు ఆ పాటలు అయితే వినేద్దామా? Thank you. Lakshmi రావమ్మ మా ఇంటికి, లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీలక్ష్మీ మా లక్ష్మీ రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి, రావమ్మ మా ఇంటికి, లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీలక్ష్మీ మా లక్ష్మీ రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. మేలి పద్మం వేసినాము మేలుకొని ఉన్నామమ్మ, మేలి పద్మం వేసినాము మేలుకొని ఉన్నామమ్మ, ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా, ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీలక్ష్మీ మా లక్ష్మీ రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. పసుపు కుంకుమ చల్లేదాము పాలభిషేకం చేసేదాము, పసుపు కుంకుమ చల్లేదాము పాలభిషేకం చేసేదాము, ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా, ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీలక్ష్మీ మా లక్ష్మీ రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. బుక్క గుల్వాల్ చల్లేదాము బుద్ధితో నిన్ను పూజించేదాము, బుక్క గుల్వాల్ చల్లేదాము బుద్ధితో నిన్ను పూజించేదాము, ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా, ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీలక్ష్మీ మా లక్ష్మీ రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.
పూలు పత్రి పెట్టేదాము, పూజలు నీకు చేసేదాము. పూలు పత్రి పెట్టేదాము, పూజలు నీకు చేసేదాము. ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీలక్ష్మీ మహాలక్ష్మి రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. మంచి మంచి పక్వాన్నాలు, మంచి మంచి నేతి బూరెలు. మంచి మంచి పక్వాన్నాలు, మంచి మంచి నేతి బూరెలు. ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక వడ్డిస్తామమ్మా. ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక వడ్డిస్తామమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీలక్ష్మీ మహాలక్ష్మి రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. కొబ్బరికాయలు కొట్టేద్దాము, కోటి మొక్కులు మొక్కేదాము. కొబ్బరికాయలు కొట్టేదాము, కోటి మొక్కులు మొక్కేదాము. ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీలక్ష్మీ మహాలక్ష్మి రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. హారతి నీకు ఇచ్చేదాము, ఆర్తితో నిన్ను పిలిచేదాము. హారతి నీకు ఇచ్చేదాము, ఆర్తితో నిన్ను పిలిచేదాము. ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. ఎప్పటికీ మా ఇంట్లుంటే తప్పక పూజిస్తామమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీలక్ష్మీ మహాలక్ష్మి రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. నిత్యము నిన్ను పూజించేదాము, తప్పులు ఉంటే మన్నించమ్మా. నిత్యము నిన్ను పూజించేదాము, తప్పులు ఉంటే మన్నించమ్మా. ఎప్పటికీ మా ఇంట్లుంటూ తప్పక మము కరుణించమ్మా. ఎప్పటికీ మా ఇంట్లుంటూ తప్పక మము కరుణించమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీలక్ష్మీ మహాలక్ష్మి రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.
లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీలక్ష్మి మా లక్ష్మీ రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. శ్రీలక్ష్మి మా లక్ష్మి రజపుత్రి గాయత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. రావమ్మ మా ఇంటికి, రావమ్మ మా ఇంటికి, రావమ్మ మా ఇంటికి. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. జయ మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. పతి ఎడబాయని సతులుంటే పచ్చని తల్లుల పార్వతులు. పతి ఎడబాయని సతులుంటే పచ్చని తల్లుల పార్వతులు. పతి సన్నిధిలో కనులు మూసిన ఆరని కుంకుమహారతులు. పతి సన్నిధిలో కనులు మూసిన ఆరని కుంకుమహారతులు. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుక కలలంట. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుక కలలంట. చేతికి గాజులు విలువంట, నుదుటి కుంకుమే బ్రతుకంట. చేతికి గాజులు విలువంట, నుదుటి కుంకుమే బ్రతుకంట. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. జయ మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంతానానికి సౌభాగ్యలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంతానానికి సౌభాగ్యలక్ష్మి. మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. జయ మంగళగౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఇవ్వరే మంగళహారతులు, ఇవ్వరే మంగళహారతులు. కర్పూర హారతిదిగో శ్రీలక్ష్మీదేవి నీకు కర్పూర హారతిదిగో.
కర్పూర హారతిదిగో శ్రీలక్ష్మీదేవి నీకు కర్పూర హారతిదిగో. శ్రీహరి ప్రియ సఖి రావే చిరునవ్వుతో మము బ్రోవే. శ్రీహరి ప్రియ సఖి రావే చిరునవ్వుతో మము బ్రోవే. చింతలు తీర్చగరావే శ్రీహరి మాధవి నీవే. చింతలు తీర్చగరావే శ్రీహరి మాధవి నీవే. కర్పూర హారతిదిగో శ్రీలక్ష్మీదేవి నీకు కర్పూర హారతిదిగో. అనుదినముగ నీ పూజ ఆనందముగా చేతు. అనుదినముగ నీ పూజ ఆనందముగా చేతు. అష్టైశ్వర్యములొసగి అనుగ్రహించవే దేవి. అష్టైశ్వర్యములొసగి అనుగ్రహించవే దేవి. కర్పూర హారతిదిగో శ్రీలక్ష్మీదేవి నీకు కర్పూర హారతిదిగో. శ్రీ సుందిల్లలో నీవు శ్రీ నరసింహుని దేవి. శ్రీ సుందిల్లలో నీవు శ్రీ నరసింహుని దేవి. సిరులిచ్చి మము కావే శ్రీహరి మాధవి నీవే. సిరులిచ్చి మము కావే శ్రీహరి మాధవి నీవే. కర్పూర హారతిదిగో శ్రీలక్ష్మీదేవి నీకు కర్పూర హారతిదిగో. కర్పూర హారతిదిగో శ్రీలక్ష్మీదేవి నీకు కర్పూర హారతిదిగో. కర్పూర హారతిదిగో. సో ఇవండి పూర్తి పాటలు అయితే విన్నారు కదా. ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళు తప్పకుండా ఈ 3 పాటలను అయితే పూజలో భాగంగా పాడుకోవాలి. నా పాటలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అలాగే జై మాత అని కూడా కామెంట్ చేసేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాటలు నచ్చినట్లయితే మరో 10 మందికి షేర్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.